ఎలక్షను ఏకగ్రీవంగా ఆరుగురు డైరెక్టర్లు ఎన్నుకోబడ్డారు. ఒకటి గుండాల డేవిడ్ రాజు రాజు గారు, డేవిడ్ రాజు, బిల్లా ఎడ్విన్ రాజు, బైనీడి వెంకటస్వామి, తలగల యేసుదయమ్మ, కూచిపూడి పరిశుద్ధం, మేకల సత్యానందం. మన సంఘానికి ఈ ఆరుగురు డైరెక్టర్లు కూడా ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా మీరందరూ ఎన్నుకో మీరందరి చేత ఎన్నుకోబడ్డారు. వీళ్ళల్లో ఈ డైరెక్టర్లో గుండాల డేవిడ్ రాజు గారు ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. బైనేడి వెంకటస్వామి వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. ఈ రోజు నుంచి పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి పది ఏడు రెండు వేల ముప్పై తేదీ వరకు ఐదు సంవత్సరాలు ఈ పాలకవర్గం అధికారంలో ఉంటుంది. అన్ని కార్యక్రమాలు మీరందరూ కూడా ఏకగ్రీవంగా నిర్ణయాలు తీసుకుని మీది ఏమన్నా సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకోవాల్సిందిగా మన ఇప్పుడు ఎన్నికల అధికారి గారు మాట్లాడతారు.
పైనీడి వెంకటస్వామి గారు వైస్ ప్రెసిడెంట్ అండి. మీకు ఏ అవసరాలు ఉన్నా ప్రెసిడెంట్ గారిని అడిగి పనులు చేయించుకోండి. ఈ రోజుతో వీళ్ళ పాలక వర్గం స్టార్ట్ అవుతుంది.
సార్ మీరు కూడా సార్, కొంచెం జరగండి. మీరు కూడా మీరు కూడా సార్.
నవంబర్ నెలలో లాస్ట్ ఇయర్ నవంబర్ నెలకి బోర్డు టర్మ్ ముగిసిపోయింది. బోర్డు టర్మ్ ముగిసిన తర్వాత ఎలక్షన్ కండక్ట్ చేయమని చెప్పి అధికారులను అడగడం జరిగింది. అయితే నలభై రోజుల ముందే మీరు ఒక లెటర్ పెట్టుండాల్సింది, లేట్ అయిపోయిందని చెప్పి సంఘానికి స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. ఈ సందర్భంలో మన బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారిని కలిసి, సార్ మా సంఘానికి ఎన్నికలు జరిపించండి చెప్పి అడగటం జరిగింది. రెస్పాండ్ అయ్యి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారితో కోఆపరేటివ్ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారితో మాట్లాడి మనకి ఎలక్షన్ జరిగేలాగా రెండు మీటింగులు పెట్టి స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక జనరల్ బాడీ మీటింగ్ జరిపి అందరూ కూడా యునానిమస్గానే మీటింగ్ జరగాలి, ఎలక్షన్ జరగాలి, కంపల్సరీ మనకు బోర్డు కావాలి అని అందరూ కూడా ఒకే మాట మీద ఉండటం వల్ల ఈ రోజు మనం మళ్ళా తిరిగి కొత్త బోర్డు మళ్ళా ఎన్నికై నాలుగోసారి రికార్డు సృష్టించాం. మన ముందు రెండు లక్షలు ఒకటి మనకు సంబంధించి కాంపన్సేషన్ అమౌంట్, అది మన అమౌంట్, మనకు వచ్చిన అమౌంట్. ఆ అమౌంట్ మనం తీసుకున్నప్పటికీ కూడా అది మంద కాదని చెప్పి రకాల రకరకాల కోర్టులో కేసులు వేశారు. దాన్ని మనం తీసుకొచ్చుకోవాలి. రెండోది, గవర్నమెంట్ పాలసీలో లాస్ట్ టైం మనకి పట్టాలు ఇస్తామని చెప్పారు, అది సాధించుకోవాలి. ఈ సొసైటీ ఏకైక లక్ష్యం పట్టాలు తీసుకోవటం. అట్ the same time మన నష్టపరిహారం వచ్చినటువంటి నష్టపరిహారాన్ని సొసైటీ సభ్యులకి తీసుకోవాలా. నూట ఒక్క మందికి సొసైటీ సభ్యులకి లోన్ రూపంలో ఇచ్చాం. అక్కడ కొంత రూల్ పాటించలేదు, ఇది మెంబర్స్కి పంచాలని చెప్పి అన్నారు. ఖచ్చితంగా ఈసారి రాబోయే దినాల్లో ఓ మీటింగ్ పెట్టి దాని గురించి కరెక్ట్గా లీగల్ ఒపీనియన్ తీసుకొని మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో లోన్ తీసుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా డబ్బులు ఇవ్వటమే, లోన్ కాదు డబ్బులు పంచేయటమే, అది మొదటిది. రెండోది మనం మనం అనుకున్నట్టుగా పట్టాలు సాధించుకోవటం, బీకేటీ పట్ట ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధించుకోవాలి. ఈ రెండు లక్ష్యాలు రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో ముందుకెళ్తానని మీ అందరికి తెలియజేస్తున్నాను.